గొప్ప దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన మహిమ కలిగిన నామానికి స్తుతి కలుగును గాక. ఈ లోకంలో ఏ వ్యక్తి అయినా అలాగే కదలకుండా ఉంటే కొన్ని రోజులకు రోగం వచ్చి అలాగే బలహీనుడైపోయి చనిపోతాడు. కోమాలోకి వెళ్ళిన ఒక వ్యక్తి అలా పండుకున్నాడు. పండుకున్న వ్యక్తి అలాగే పండుకొని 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 10 రోజులు కోమాలో ఉన్నాడు. 10వ రోజు కళ్ళు తెరిచాడు. కానీ అతను అలాగే పండుకొని ఉండటం వల్ల వీపంతా ఒకలాగా గాయాల పాలై రక్తంతో నిండిపోయి ఇన్ఫెక్షన్ వచ్చేసింది. అతను కదలని కారణాన అతని శరీరం అలా పాడైపోయింది. శరీరం అంతా పాడైపోయింది. జ్ఞాపకం చేసుకోండి, ఒక కారు కొన్ని రోజులు తిప్పి దాన్ని మూలన పడేస్తే అది ఎంత చక్కగా ఉన్న కారు అయినా ఒక నెల రోజులు, ఒక 15 రోజులు దాన్ని తీయకుండా ఉంటే అది స్ట్రక్ అయిపోయి మళ్ళా అది పాడైపోతుంది. ఈవెన్ ఒక జత బూట్లు నేను కొనుక్కున్నాను. ఒక 2 రోజులు వేసుకొని బాగున్నాయి పండక్కి వేసుకుందామని దాచిపెట్టుకున్నాను. కరెక్ట్గా దాచిపెట్టి 6 నెలలు, 6 నెలల తర్వాత తీసుకొని వేసుకుంటే ఏ పార్ట్కి ఆ పార్ట్ ఊడొచ్చినాయి. నేను ఆ గ్యారంటీ ఇచ్చిన దగ్గరికి వెళ్ళి అడిగాను, ఏంటయ్యా బూట్లు ఇలా అయినాయి అని అడిగితే, అవి వర్క్ చేయాలండి, వాటిని వేసుకొని తిరగాలి, తిరగకుండా ఉంటే అవి ఊడిపోవా అని అన్నాడు. అంటే నేను అనేది ఏంటంటే, ఒక వ్యక్తి కదలకుండా అలాగే ఉంటే ఆ వ్యక్తి పనిచేయడు. కదలాలి, లేవాలి, లేచి కదలాలి. లెగవకుండా మనిషిని కదలకుండా చేస్తున్న ఒక భయంకరమైన శత్రువు ఇప్పుడు పనిచేస్తుంది. దాని పేరే బద్ధకం లేదా సోమరితనం. చాలామంది బద్ధకంతో, లేజినెస్, బద్ధకంతో మనిషి జీవితం యొక్క విలువను పోగొట్టుకుంటున్నారు. సోమరితనంతో కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నారు. ఒక చాకు పని చేయకుండా అలా వదిలేస్తే అది తుప్పు పట్టిద్ది. బద్ధకం మనిషిని తుప్పు పట్టేటట్లు చేస్తుంది, చెదపట్టేటట్టు చేస్తుంది. ఈరోజు మన కుటుంబాల్లో ఎంతమంది బద్ధకంతో ఉన్నారు? సోమరితనంతో సూర్యోదయాన్ని కూడా చూడకుండా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అసలు సూర్యోదయమే తెలియని వాళ్ళు కూడా ఉన్నారు, తెలుసా మీకు? సూర్యోదయం అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. 12 గంటల దాకా పండుకుని 12 గంటల వరకు ఫోన్లు చూస్తూ 1 గంట వరకు, 2 వరకు, 3 వరకు ఫోన్లు చూసేవాళ్ళు ఉండి 11 గంటలకి 12ంటికి లేచి అదే తెల్లవారి అదే మార్నింగ్ అనుకుంటున్నారు. అలాంటి భయంకరమైన పరిస్థితులు ఈ కరోనా దగ్గర నుంచి మొన్న లాస్ట్ రీసెంట్ వచ్చిన కరోనా దగ్గర నుంచి మనం చూస్తున్నాం. అందుకే మనుషుల శరీరాల్లో రోగాలు ఎక్కువైపోయినాయి. రోగాలకి మనుషుల శరీరాలు నిలువెత్తుల నివాసాలుగా మారిపోయినాయి. హలో దేవుని బిడ్డలారా, ఈరోజు సోమరితనాన్ని తీసేసుకోండి. సాతానుడు సోమరితనానికి మనుషులను అలవాటు చేసి పండుకోమంటాడు. దేవుడు లేచి పని చేయమంటాడు. లేచి కష్టపడు, నేను నీకు చురుకుదనాన్ని ఇస్తా, శ్రద్ధనిస్తాను అని అంటాడు. సోమరితనం చాలా భయంకరమైందని బైబిల్ చెప్తుంది. సామెతల గ్రంథం మొత్తం కూడా సోమరితనం గురించి ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉంది. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 26 వచనంలో సోమరుడంట తనను పనిపెట్టు వారికి పండ్లకు పులుసు వంటి వాడు, కండ్లకు పొగ వంటి వాడంట. ఎంత భయంకరం! తనకు పనిలో పెట్టుకునేవాడికి కూడా బాధాకరంగా మారతాడు. దానివల్ల యజమానికి నష్టం వస్తుంది. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 27వ వచనంలో సోమరి వేటాడి పట్టుకుంటాడు కానీ పట్టుకున్నా కానీ అతని జీవితంలో ఏం పట్టుకోలేడంట. I mean ఏం సంపాదించుకోలేడంట. వేటాడతాడు కానీ ఏం రాదంట, నష్టమే. 13వ అధ్యాయం 4వ వచనంలో సోమరి ఆశ పండు కానీ వాని ప్రాణంకి ఏమీ దొరకదంట.
సామెతలు 15వ అధ్యాయం 19 వచనంలో సోమరి మార్గం ముళ్ళ కంచె, ఎక్కడికి వెళ్ళినా ముళ్ళ కంచె. 19, 24, 26, 15 సామెతల గ్రంథం రెండు చోట్ల ఉంటుంది. సోమరి పాత్రలో చేయి ముంచినే కానీ నోటికి దాన్ని ఎత్తుకోడంట. అన్నం తినంటే లేటు, ఇప్పుడే తిన్నంటాడంట. పని చేయమంటే చేయనంటాడంట. బయటికి వెళ్ళరంటే వెళ్ళడంట. లెగమంటే లెగవడంట. 20వ అధ్యాయం సామెతల గ్రంథం 4 వచనంలో విత్తులు వేయి కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంట గురించి విచారించినప్పుడు వాడికి ఏం దొరకదంట. ఈరోజు సోమరితనం ఉన్న వాళ్ళు రేపు పెద్ద అయినాక ఏడుస్తారు, వాళ్ళ పిల్లలను కూడా పోషించలేని స్థితిలో ఉంటారు. సోమరితనంతో బాధ్యతలు మర్చిపోయిన భార్యలు ఇంట్లో పనులు చేయకుండా, తమ బాధ్యత నెరవేర్చకుండా సంసారాలు నాశనం చేసుకుంటున్నాడు. సోమరితనంతో బాధ్యతలను మర్చిపోయిన భర్తలు తమ బిడ్డలకి భార్యలకి ఏమీ సహకరించకుండా కుటుంబాలను పాడు చేసుకుంటున్నారు. 26 అధ్యాయం 14 వచనంలో ఉతక మీద తలుపు తిరుగును, తన పడక మీద సోమరి తిరుగునని వాక్యం సెలవిస్తుంది. ఎంత భయంకర విషయం. 26 అధ్యాయం 16 వచనంలో హేతువులు చూపగల ఏడుగురు కంటే సోమరివాడంట తన దృష్టికి తానే జ్ఞానవంతుడు అనుకుంటాడంట. ఈరోజు సోమరితనం మనలో ఉందేమో. పిల్లల్లో సోమరితనం ఉందా? పెద్దల్లో సోమరితనం ఉందా? వృద్ధుల్లో ఎవరిలో ఉన్నా తర్వాత నెక్స్ట్ గోయింగ్ టు కర్స్ లేదా పరిష్, నాశనమునకు వెళ్ళిపోతారు. దయచేసి లేజీగా ఉండొద్దు, లెగవండి, విలువ తెలుసుకోండి, ప్రార్థించండి, మోకరించండి. ప్రభువా నాకు సోమరితనం తీసేయండి అని అడగండి. సోమరితనం ఆశీర్వాదానికి అడ్డుబండి అని రాసింది చూడండి. సోమరితనం ఎంత భయంకరమైన ముళ్ళ కంచె అని రాసింది. సోమరితనం నుంచి బయటకు వద్దాం, చురుకుగా ఉందాం, శ్రద్ధ కలిగి పనిచేద్దాం, గొప్ప అద్భుతాలు పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మరి మహాపరిశుద్ధుడు వగు ప్రేమ కలిగిన ప్రియ పరలోక తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబంలో సోమరితనం ఎవరిలో ఉంటే తీసేయండి, బద్ధకం ఎవరిలో ఉంటే తీసివేయండి. వేకున లెగవకుండా 10 గంటలకి పండుకోకుండా వేకున లేకోకుండా మంచం మీద దొరుకుతున్న వారిని మీరు మార్చండి. అయ్యా, అర్ధరాత్రుల వరకు ఫోన్లు చూస్తూ ఫోన్లకి బానిసైన వాళ్ళని మార్చండి. ఫోన్లు ఎంత ఖచ్చితంగా ఎంత ఆసక్తితో చూస్తున్నారు, ఫోన్లు పక్కన పెట్టి బైబిల్ని అంత ఆసక్తితో చదివితే బద్ధకం పోద్దని తెలుసుకునే కృప దయచేసి ఈ కుటుంబానికి చురుకుదనం దయచేసి రక్షణలోకి నడిపించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.